మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా భక్తుల రద్దీ నేపథ్యంలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కమలాపూర్ క్రాస్ రోడ్ నుంచి వన్ వే రూట్ను పోలీసులు అమలు చేశారు. 4 రోజుల పాటు వాహనదారులు 350/3 జాతీయ రహదారిపై ట్రాఫిక్ నియమాలు పాటించాలని సూచించారు. మద్యం తాగి వాహనం నడపరాదని CI నరేష్ కుమార్ కోరారు.
భూపాలపల్లి నుంచి మేడారం వెళ్లే వారందరూ కూడా భూపాలపల్లి నుంచి గన్పూర్ మండలం గాంధీనగర్ వైపు వెళ్ళి గాంధీనగర్ క్రాస్ రోడ్ నుంచి గన్పూర్, పాలంపేట్ మరియు అటు పస్రా మీదుగా ఆ మార్గంలో వెళ్లాల్సి ఉంటుంది. ఎవరు కూడా కమలాపూర్ క్రాస్ రోడ్కి రావద్దని చెప్పి భక్తులకి, అక్కడికి వెళ్ళేటువంటి ప్రయాణికులకు అందరూ కూడా సూచించడం జరుగుతుంది. కమలాపూర్ క్రాస్ రోడ్ దగ్గర కేవలం ఎగ్జిట్ వేనే మాత్రమే అలౌ చేస్తాం. అంటే మేడారంలో ఆల్రెడీ సందర్శించుకున్నటువంటి యాత్రికులు ఎవరైతే ఉన్నారో మేడారం నుంచి ఇటు కాటారం వైపు కానీ, భూపాలపల్లి వైపు కానీ, హనుమకొండ హైదరాబాద్ వైపు కానీ వెళ్ళే వాళ్ళకి ఎగ్జిట్ వేగా మాత్రమే ఇక్కడ ఈ వేని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో కమలాపూర్ క్రాస్ రోడ్కి ఎవరు రావద్దని చెప్పి అందరికీ సూచించడం జరుగుతుంది.